Hi friends, welcome to my channel My Cartoon Family. ఈరోజు మరొక నీతి కథ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కథ పేరు సమయస్ఫూర్తి కలిగిన కాకి. ఒకానొక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక గూడు ఉంది. అందులో ఒక ఆడకాకి, మగకాకి జీవనం సాగిస్తూ ఉండేవి. అవి ప్రతిరోజు వాటికి కావలసిన ఆహారాన్ని సేకరించుకొని రాత్రికి గూడు చేరేవి. అలా కొంతకాలానికి వాటికి సంతానం కలిగింది. 4 కాకి పిల్లలు ఉన్నవి వాటికి. చిన్న కాకి పిల్లలకి మంచి ఆహారాన్ని తీసుకురావటం కోసం ప్రతిరోజు ఆ తల్లి కాకి, తండ్రి కాకి రోజు చాలా దూరం ప్రయాణం చేసి ఆహారాన్ని సేకరించి వాటి పిల్లలకు పెట్టేవి. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత యథావిధిగా తెల్లవారుజామున పిల్లలకి ఆహారం కోసం ముందుగా తండ్రి కాకి బయటకు ఎగిరి వెళ్ళిపోతుంది. తర్వాత కొంతసేపటికి తల్లి కాకి ఆ 4 పిల్లలతో ఇలా మాట్లాడుతుంది. ఇప్పుడు వేసవి కాలం, బాగా ఎండలు కాస్తున్నాయి, ఆహారం దొరకటం కష్టమవుతుందమ్మా. కాబట్టి మేము వచ్చే వరకు భయపడకుండా ఉండండి. పెద్ద గ్రద్దలు తిరుగుతూ ఉంటున్నాయి పైన, వాటి ఆహారం కోసం ఏమి కనపడతాయా అని తిరుగుతూ ఉంటాయి. కాబట్టి చుట్టుపక్కలంతా గమనిస్తూ అరవకుండా జాగ్రత్తగా ఉండండమ్మా అని తల్లి కాకి తన పిల్ల కాకులకు జాగ్రత్తలు చెప్పి బయలుదేరుతుంది. ఆహారం తేవటానికి ఆకాశంలో ఎగిరి వెళ్ళిపోతుంది. అలా కొంతసేపటికి ఎక్కడ చూసినా వాటికి ఆహారం కనపడలేదు. ఇంకా దూరం వెళ్తే కనపడుతుందేమోనని ఇంకొంచెం దూరం వెళ్తుంది. అక్కడ దానికి ఆహారం కనపడదు. అప్పుడు తల్లి కాకికి భయం వేస్తుంది. చీకటి పడుతుంది, పిల్లలు భయపడతాయి, ఆహారం ఎక్కడా దొరకట్లేదు అని భయపడుతూ తిరుగుతూ ఉంటుంది. ఆహారం దొరకకపోయినా తిరిగి దాని గూటికి బయలుదేరదాము, చీకటి పడుతుంది అని అనుకొని గూటి కోసం బయలుదేరుతూ ఉంటుంది. ఆహారం కనీసం పిల్లలకైనా దొరికితే బాగుండు అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ వెళుతూ ఉంటుంది. దారిలో అన్నం మెతుకులు కనపడతాయి. అమ్మయ్య, ఆహారం దొరికింది నా పిల్లలకి అని అవి తీసుకోవటానికి కిందకి దిగుతుంది. కానీ అవి బాగా పచ్చడి కలిపిన బాగా కారంతో ఉండి ఎర్రగా ఉంటాయి. కానీ ఆ తల్లి కాకి దొరకక దొరికిన ఆహారం కదా, అమ్మయ్య ఆహారం దొరికింది, అని అది గమనించదు. ఆనందంతో తీసుకొని వెళ్తుంది గూటికి. పిల్లలు బాగా ఆకలిగా ఎదురు చూస్తూ ఉంటాయి. అవి వాళ్ళ అమ్మని చూడగానే అమ్మయ్య అమ్మ వచ్చింది, ఆహారం పెడుతుంది అని ఎదురు చూస్తున్నాయి. తల్లి కాకి రాగానే పిల్లలకి ఆ పచ్చడి మెతుకులు పెడుతుంది. అవి కొంచెం తినగానే బాగా ఎర్రికేకలు వేస్తూ బాగా అరుస్తూ ఉంటాయి. అప్పుడు ఆ తల్లి కాకికి భయం వేస్తుంది. ఏమైందమ్మా, ఏమైంది, ఏంది అరుస్తున్నారు అని అడుగుతుంది. ఏమి చెప్పలేక అరుస్తూ ఉంటాయి. అయ్యో ఏమైంది అని చూస్తే అవి పచ్చడి మెతుకులు. అంతలోనే తండ్రి కాకి వస్తుంది. రాగానే అమ్మయ్య వచ్చారా, జరిగిందంతా చెప్పిద్ది. ఆ పిల్లలకి పచ్చడి మెతుకులు పెట్టాను, చాలాసేపటి నుంచి దాహంతో అరుస్తున్నాయి, నాకేం చేయాలో తెలియటం లేదు అని చెబుతుంది. నేను తెస్తానులే, భయపడకు అని చెప్పి ఆ తండ్రి కాకి బయటికి వెళ్తుంది. ఇక్కడ చూసినా మంచినీళ్ళు కనపడవు. అయినా కొంచెం దూరం వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. అయినా మంచినీళ్ళు దొరికినా నేను ఎలా తీసుకురావాలి అని ఆలోచిస్తుంది. కొంతసేపటికి అక్కడ వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఒక పత్తి చెట్టు కనపడుతుంది. దానికి వెంటనే ఒక ఉపాయం వస్తుంది. కొంచెం పత్తిని తీసుకొని దగ్గరలో ఉన్న ఒక కాలువలోకి దిగుతుంది. దిగి ఆ పత్తిని ముంచి దాని నోట పెట్టుకొని గూటికి చేరుతుంది. గూటికి వెళ్ళిన తర్వాత తన పిల్లలకి ఆ పత్తిని నోటిలో పెట్టి ఒత్తుతుంది. అప్పుడు అవి మంచినీళ్ళు తాగుతాయి, దాహం తీరుతుంది. తల్లి కాకికి బాగా ఆనందం వేస్తుంది. అమ్మయ్య, పిల్లలకు దాహం తీరింది, అవి అరవటం మానేశాయి, మీరు మంచి ఉపాయంతో పిల్లలకి దాహం తీర్చారు అని తండ్రి కాకిని మెచ్చుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ కథ. ఇందులో నీతి ఏంటంటే ఎంత కష్టంలోనైనా ఆలోచిస్తే ఖచ్చితంగా ఉపాయం అనేది దొరుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.